A P C M Y S Jagan Delhi పర్యటన ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఈ పర్యటనలో భాగంగా ప్రధాని మోదీతో పార్లమెంటులో సీఎం జగన్ భేటీ కావడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. శుక్రవారం ఉదయం పార్టీ ఎంపీలతో కలిసి పార్లమెంటుకు వచ్చిన సీఎం జగన్ తర్వాత ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. రాష్ట్రంలో పరిస్థితి, రాష్ట్రానికి రావాల్సిన నిధుల చర్చపై చర్చించినట్లుగా సమాచారం. కాగా చంద్రబాబు, అమిత్ షాని కలిసిన ఇరవై నాలుగు గంటల్లోనే సీఎం జగన్ పార్లమెంట్ భవన్లో మోదీతో భేటీ కావడం రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ప్రధాని మోదీతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో ఇంకా పలువురు కేంద్ర మంత్రులతో సీఎం జగన్ ఈ పర్యటనలో భేటీ కావడం జరిగింది. ఏపీలో పొత్తులు, రాజకీయ పరిస్థితుల గురించి చర్చించినట్లుగా సమాచారం. ఒక పక్క రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ఇంకా అనేక అంశాలపై ఈ సమావేశంలో సీఎం జగన్ వినతి పత్రాలు అందిస్తూ చర్చలు జరుపుతున్నారు. ఈ పర్యటనలో ఏపీ జీవనాడి ప్రాజెక్ట్ పోలవరం గురించి కేంద్రం ఊహించని షాక్ ఇవ్వడం జరిగింది. విభజన జరిగిన సమయంలో పోలవరం ప్రాజెక్టుకి జాతీయ హోదా కల్పించినా గానీ ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టు విషయంలో ఏ రకంగానూ బాధ్యత తీసుకోలేదు. ముఖ్యమంత్రిగా ys jagan ఢిల్లీకి వెళ్లిన ప్రతిసారి ప్రధానితో పాటు కేంద్ర మంత్రులకు ఈ ప్రాజెక్టుకు సంబంధించి వినతి పత్రాలు అందిస్తున్న ఏమాత్రం చలనం ఉండడం లేదు. రీసెంట్ గా ప్రాజెక్టులో సాంకేతిక లోపాలు కూడా తలెత్తాయి. వీటిని ఎలా సరిదిద్దాలో తెలియక రాష్ట్ర ప్రభుత్వం తలలు పట్టుకుంటున్న వేళ కేంద్రం మరో షాక్ ఇచ్చింది. పోలవరం ప్రాజెక్టు తొలి దశ నిర్మాణం పూర్తికి రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలలో తాజాగా గడువుగా నిర్ణయించింది. అంటే రెండు వేల ఇరవై ఆరుకి కేవలం తొలి దశ పూర్తి కావాలనే లక్ష్యం పెట్టుకుందన్నమాట. ఇక మిగతా దశల మాట దేవుడెరుగు. ఈ మేరకు కేంద్ర జలశక్తి శాఖ సహాయ మంత్రి పార్లమెంట్లో ప్రకటన చేశారు. విభజన చట్టం ప్రకారం పదేళ్లలో పూర్తి కావాల్సిన ప్రాజెక్టుకు ఇంకా తొలి దశ పూర్తి కావడానికి మరొక రెండేళ్ల గడువు పెట్టిందంటే దీనిపై కేంద్రం నిర్లక్ష్యం ఏంటో అర్థమవుతుంది. అయినా రాష్ట్రం నుంచి గట్టిగా పోరాడలేని పరిస్థితి నెలకొంది. తాజా అంచనాల ప్రకారం కేవలం నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తుతో పోలవరం ప్రాజెక్టు మొదటి దశ నిర్మాణం మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తి కావాల్సి ఉండగా ఈలోగా నిధుల పంపిణీలో జాప్యం జరిగితే మరింత పొడిగింపు గడువులో ఆశ్చర్యము లేదు. ఇక పోలవరం ప్రాజెక్టుకు ముందస్తు నిధులు ఇవ్వకూడదని, ఖర్చు చేసిన నిధులను మాత్రమే వాపసు ఇవ్వాలని కేంద్రం ఇటీవలే నిర్ణయించింది. ఈ లెక్కన పోలవరం పూర్తి చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం తన మూలధనాన్ని పెట్టుబడి పెట్టాలి. ఆనాడు రాష్ట్రాన్ని అన్యాయంగా విభజించి ఏపీని కోలుకోలేని దెబ్బ కొట్టడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర విభజన కారణంగా రెవెన్యూ లోటు వెంటాడుతూనే ఉంది. పైగా నాడు పార్లమెంట్ సాక్షిగా ఇచ్చిన విభజన హామీలు ఏవీ కూడా నెరవేర్చలేదు. ఏపీకి ప్రధాన ఆదాయ మార్గం వ్యవసాయం. ఈ క్రమంలో ఏపీకి జీవనాడి ప్రాజెక్టు పోలవరం విషయంలో బీజేపీ మొండి వైఖరి ప్రదర్శించడం దారుణం. సీఎం జగన్ ఢిల్లీ పర్యటన జరుగుతున్న సమయంలోనే కేంద్ర ప్రభుత్వం ఈ ప్రకటన చేయడం ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారింది.